ఉత్తరప్రదేశ్లో గంగా యమునా నదుల సంగమ ప్రదేశము ప్రయాగరాజ్ నుండి మధ్యప్రదేశ్లోని ఒక ప్రధాన రైల్వే కూడలి ఇటార్సీ వైపు రైలు ప్రయాణం ఇది. మధ్యప్రదేశ్ తూర్పు ప్రాంతంలో ఉన్న ఒక ముఖ్య నగరం జబల్పూర్ పరిసర ప్రాంతాలు.
జబల్పూర్ సమీపంలో పచ్చటి పరిసరాలు, పంట పొలాలు. ప్రయాగరాజ్ నుండి తిరుగు ప్రయాణంలో కనిపిస్తున్న దృశ్యం ఇది. ఇదంతా నర్మదా నది పరివాహక ప్రాంతము. జబల్పూర్ పట్టణానికి సమీపంలో, జబల్పూర్ పట్టణానికి దక్షిణం వైపున నర్మదా నది ప్రవహిస్తుంది. ద్వీపకల్ప పీఠభూమిలో అతిపెద్ద నదుల్లో ఒకటి నర్మదా నది.
మహాకుంభమేళా నుండి తిరుగు ప్రయాణ సమయంలో రాత్రి సమయమంతా రైలు ప్రయాణం ప్రయాగరాజ్ నుండి జబల్పూర్ వరకు కొనసాగింది. ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రాంతమంతా నర్మదా నది పరివాహక ప్రాంతంలో భాగం. ద్వీపకల్ప పీఠభూమిలోని ఉత్తర ప్రాంతమైన మాల్వా పీఠభూమిలో భాగం ఇది.
కదిలే రైలు బండి కిటికీ నుంచి కనిపించే ఈ దృశ్యాలు మనం నిత్యం తరగతి గదిలో చెప్పుకునే భూగోళ శాస్త్ర పాఠాల్లోని అనేక ప్రదేశాలను ప్రత్యక్షంగా పరిశీలించే అవకాశాన్ని కల్పిస్తాయి. అందుకే కదిలే రైలు బండి కిటికీని మనం ఒక భూగోళ శాస్త్ర పాఠంగా చెప్పుకోవచ్చు. మన దేశంలో ఒక విశిష్ట భూస్వరూపము, అతిపెద్ద భూస్వరూపమైన ద్వీపకల్ప పీఠభూమిలో ప్రయాణం ఇది. మధ్యప్రదేశ్ తూర్పు ప్రాంతంలో జబల్పూర్ నుండి ఇటార్సీ వరకు కొనసాగుతున్న ఈ రైలు ప్రయాణంలో ఈ కనిపిస్తున్న ఈ దృశ్యాలన్నీ ఈ ప్రాంతపు నైసర్గిక పరిస్థితులను అర్థం చేసుకోవడానికి మనకు ఉపయోగపడతాయి. సుదీర్ఘమైన ఈ రైలు ప్రయాణంలో మనకు ఎక్కడా సమతలమైన భూభాగం కనిపించదు. పీఠభూమి ఉపరితలం యొక్క ప్రధాన లక్షణం ఎగుడు దిగుడుగా ఉన్న ఉపరితలం కలిగి ఉండడం. ఇక్కడ కనిపిస్తున్న ఈ దృశ్యాలు ఆ విషయాన్ని మనకు స్పష్టపరుస్తాయి.
ఈ రైలు ప్రయాణంలో సుదూరంగా కనిపించే ఆ కొండల వరుస సాత్పురా పర్వత శ్రేణి. ఈ సాత్పురా పర్వతాలు ద్వీపకల్ప పీఠభూమిలో దక్కను పీఠభూమికి, మాల్వా పీఠభూమికి మధ్య సరిహద్దు రేఖగా ఉన్నాయి. ఈ కొండలలో జన్మించే అనేక వాగులు, నదులు మాల్వా పీఠభూమి మీదుగా ప్రవహించి నర్మదా పరివాహక ప్రాంతంలో భాగంగా నర్మదా నదిలో కలుస్తాయి.
ప్రయాగరాజ్ నుండి ముందు రోజు రాత్రి తొమ్మిది గంటలకు బయలుదేరిన ఈ రైలు బండి మరుసటి రోజు సాయంత్రం నాలుగు గంటలకు మధ్యప్రదేశ్లోని ప్రధాన రైల్వే జంక్షన్ ఇటార్సీకి చేరుకున్నది. ఆ రోజు సాయంత్రం మరొక రైలు బండిలో ఇటార్సీ నుండి నెల్లూరు వైపు నా ప్రయాణం కొనసాగింది. రాత్రి సమయం అంట ఈ రైలు ప్రయాణం ఇటార్సీ, నాగపూర్, బల్లార్షా, వరంగల్ మీదుగా తెల్లవారే సమయానికి రైలు బండి విజయవాడ పట్టణానికి చేరుకుంది. ఇటార్సీ పట్టణానికి సమీపంలో గోధుమ పంట పొలాలు ఇవి. దూరంగా కనిపిస్తున్న ఆ కొండలు సాత్పురా పర్వతాలు.
अरे हाँ, कहीं नहीं आया भूत।
మూడవ రోజు ఏకువజాము సమయంలో వరంగల్ రైల్వే స్టేషన్ వద్ద దృశ్యాలు. గంగా మైదానము, ద్వీపకల్ప పీఠభూమి మీదుగా సాగిన ఈ రైలు ప్రయాణం మన రాష్ట్రంలో ఒక ప్రధానమైన రైల్వే కూడలి విజయవాడ నగరం మీదుగా తూర్పు తీర మైదానం మీదుగా ఈ రైలు ప్రయాణం కొనసాగుతున్నది. ఈ సుదీర్ఘమైన రైలు ప్రయాణంలో ద్వీపకల్ప పీఠభూమిలోని నైసర్గిక పరిస్థితులు, తీర మైదానంలోని మైదాన ప్రాంతంలోని నైసర్గిక పరిస్థితుల మధ్య వ్యత్యాసాలను మనం స్పష్టంగా గమనించవచ్చు. మనం తరగతి గదిలో చదువుకునే అనేక భూగోళ శాస్త్ర పాఠాలు వివిధ భూస్వరూపాలు, నైసర్గిక పరిస్థితులు ఎలా ఉంటాయో ఇటువంటి రైలు ప్రయాణాల సమయంలో మనం ప్రత్యక్షంగా తెలుసుకోవచ్చు.